ఓం నారాయణ ఆది నారాయణ. ఓం నారాయణ ఆది నారాయణ ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం.
ఓం నారాయణ ఆది నారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జన రక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అవధూత శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి అనుగ్రహంతో, సమస్త గురుదేవుల ఆశీస్సులతో శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి లీలా వైభవం. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వ ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆది నారాయణ. ఈ భక్తుని పేరు యదునందన్ రావు గారు. వీరు చాలా దత్తక్షేత్రాలు చూశారు. పిఠాపురం నుంచి గిరినార్ వరకు అన్ని క్షేత్రాలు చూసే భాగ్యాన్ని ఆ దత్తుడు కలిగించాడని భావిస్తారు వీరు. వీరు పిఠాపురం నుంచి గిరినార్ వరకు అన్ని దత్తక్షేత్రాలు చూశారు. ఒకసారి గురువారం నాటికి వీరు మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి సన్నిధికి వచ్చారు. అంటే స్వామివారి గురించి రెండు సంవత్సరాల క్రితమే విన్నారు. మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి గురించి రెండు సంవత్సరాల క్రితమే విన్నారు. కానీ ఈ రెండు సంవత్సరముల నుంచి ఎప్పుడు దర్శించుకుందామా, మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారిని దర్శించుకుందామా అన్న వీరికి ఏదో ఒక అవాంతరం వస్తూ ఉండేది, ఆగిపోతూ ఉండేవారు. ఎలా అయితేనే రెండు సంవత్సరాలు పట్టింది. రెండు సంవత్సరముల తర్వాత శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి మందిరానికి రాగలిగారు. ఆ రోజు గురువారం వచ్చిన తర్వాత వీరు నాగేంద్ర ప్రసాద్ గారిని కలిశారు. నాగేంద్ర ప్రసాద్ గారితో తమ వివరాలు చెప్పారు. తర్వాత చెప్ప ఇలా తమకి ప్రత్యేకంగా వసతి ఏర్పాట్లు ఏవి వద్దు, మండపంలోనే ఉంటాను, పారాయణం చేసుకుంటాను అని చెప్పారు. అంటే నాగేంద్ర ప్రసాద్ గారు చెప్పారు, మీరు మండపంలో ఉండొచ్చు, మధ్యాహ్నం భోజనం ఉంది, ఆ తర్వాత స్నానానికి ఏర్పాట్లు కూడా అవి చెప్పారనమాట నాగేంద్ర ప్రసాద్ గారు వీరికి. వారు సరే అని అన్నారు. ఆ తర్వాత అతను బ్యాగ్ నుంచి గురుచరిత్ర పుస్తకం తీసుకొని మండపంలోనే ఒక ప్రక్కగా కూర్చొని పారాయణం చేసుకోవడం మొదలుపెట్టారు. మరుసటి రోజు శుక్రవారం అంటే తర్వాత సమాధికి కూడా, అంటే గురుచరిత్ర పుస్తకం తీసుకొని ఒక పక్కగా కూర్చొని పారాయణం చేసుకుంటున్నారు. సమాధికి కూడా దూరం నుంచే నమస్కారం చేసుకొని మండపంలో కూర్చున్నారు. అంటే ఆయన గురువారం ఉదయం తొమ్మిది గంటలకే వచ్చారు. తొమ్మిది గంటలకు రా వచ్చిన తర్వాత నాగేంద్ర ప్రసాద్ గారిని కలిశారు. కలిసిన తర్వాత ఈ మండపంలోకి వెళ్ళి కూర్చొని పారాయణం చేసుకుంటున్నారు. దూరం నుంచే సమాధి దర్శనం చేసుకున్నారు. ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజు శుక్రవారం. శుక్రవారం నాడు అర్చక స్వాములు స్వామివారి సమాధి మందిరం తలుపులు తెరిచే లోపలే వీరు మంటపంలో కూర్చొని ఉన్నారు. అక్కడి నుంచే స్వామివారికి సమాధి దర్శనం, సమాధి నమస్కారం చేసుకున్నారు. శనివారం నాడు ఉదయం కూడా అంతే, అర్చక స్వాములు రాకముందే వారు మండపంలో ఉండేవారు. దూరం నుంచి సమాధికి నమస్కారం చేయడం మాత్రం చేస్తున్నారు కానీ సమాధి దగ్గరకు వెళ్ళి నమస్కారం చేసుకోవట్లేదు. మొదటి రోజు గురు చరిత్ర పారాయణ, రెండో రోజు శుక్రవారము మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర పారాయణ, అలాగే శనివారం కూడా మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర పారాయణ చేశారు. ఆదివారం కూడా మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర పారాయణ చేసుకున్నారు. శనివారం నాటు జ శనివారం నాడు జరిగే పల్లకీ సేవలో వీరు ఆసక్తిగా పాల్గొన్నారు. పల్లకీతో పాటు మూడు ప్రదక్షిణాలు భక్తిగా భజన చేస్తూ మందిరం చుట్టూ తిరిగారు. ఆ మరుసటి రోజు కూడా ఆదివారం నాడు అర్చక స్వాములు సమాధి స్వామివారు మా ద దత్తాత్రేయ స్వామి మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి సమాధి మందిరం చేసే అర్చ అర్చనలు, పూజ, అభిషేకం అన్నీ ఆసక్తిగా తిలకించి హారతులు తీసుకున్నారు. అభిషేకము దగ్గరుండి తిలకించారు. ఆ తీర్థం తీసుకున్నారు. ఆదివారం నాడు మధ్యాహ్నం నైవేద్యమైంది. నైవేద్యం అయిన తర్వాత హారతి అయిపోయింది. హారతి అయిపోయిన తర్వాత అప్పుడు నాగేంద్ర ప్రసాద్ గారి దగ్గరికి వీరు ఒకసారి వచ్చారు. అప్పుడు నాగేంద్ర ప్రసాద్ గారిని అడిగారు, స్వామివారి సమాధి వద్దకు వెళ్ళి నేను నమస్కారం చేసుకొని వస్తాను అంటే వీరు వెళ్ళి రండి అని చెప్పారు. అప్పుడు లోపలికి వెళ్ళి స్వామివారి సమాధి దర్శనం చేసుకొని సమాధి చుట్టూ ప్రదక్షిణ చేసి పాదకులకు నమస్కారం చేసుకొని స్వామివారి సమాధికి మరొకసారి నమస్కారం చేసుకొని శిరసు వంచి బయటికి వచ్చారు. నాగేంద్ర ప్రసాద్ గారు వారిని అడిగారు, మీరు నాలుగు రోజుల నుంచి ఇక్కడే ఉన్నారు కదా, ఈ రోజు వరకు మీరు స్వామివారి సమాధి దర్శనం ఎందుకు చేసుకోలేదు అని నాగేంద్ర ప్రసాద్ గారు వారిని అడిగారు. అప్పుడు వారు ఇలా చెప్పారు, నేను ప్రయత్నం చేశాను బాబు, స్వామివారు నన్ను ఇక్కడికి మూడు రోజుల పాటు రానివ్వలేదు. రోజు ఉదయం ఇక్కడికి రాగానే స్వామివారి సమాధి దర్శనం చేసుకోవాలి అనుకుంటూ ఉండేవాడిని, కానీ ఇంతలోనే కొద్దిసేపు మనసు మారిపోయి తర్వాత వెళ్దామా అని అనిపించేది. అదొక నిర్లిప్తత. వచ్చిన రోజు గురుచరిత్ర పారాయణ, రెండో రోజు మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి చరిత్ర పారాయణ, మూడో రోజు శనివారం కూడా మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి పారాయణ చేశాను. ఆదివారం కూడా మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామివారి మందిరం పా మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి పారాయణ చేశాను. అంటే మూడు పారాయణలు పూర్తి అయ్యే వరకు స్వామివారు నన్ను సమాధి మందిరంలో దర్శనానికి అనుమతించలేదు. నేను ఇంతకాలం దత్తక్షేత్రాలు ఇన్ని దత్తక్షేత్రాలు చూశాను అని అహంకారంతో చూసేవాడిని, కానీ స్వామివారు నాకు నాలో ప్రేరణ కలిగించారు. ఇన్ని లెక్క కోసం చూడటం కాదు, భక్తితో దర్శించుకోవాలి అని నాలో ప్రేరణ కలిగించారు. ఇక నుంచి నేను వెళ్ళే దత్తక్షేత్రాన్ని భక్తితో వెళ్ళి దర్శించుకుంటాను. స్వామివారు నాకు ఆ ప్రేరణ పెట్టారు.
నేను ఈ నాలుగు రోజులు ఇంత అంతర్మదనం అనుభవించాను. స్వామివారు నాకు ఒక సూచన చేశారు, నేను భక్తితో వెళ్ళాలి అని నాకు తెలియజేశారు. ఇక నుంచి నేను భక్తితోనే స్వామివారి దత్తక్షేత్రంకి వెళ్ళినప్పుడు దత్తాత్రేయ స్వామివారిని భక్తితో దర్శించుకుంటాను. ఇక్కడ నేను గొప్ప అనుభూతి పొందాను అని చెప్పారు. ఆ తర్వాత కూడా ఇంకొక మూడు రోజులు ఉన్నారు. ఆ మూడు రోజుల్లో కూడా మూడు రోజులు ఏంటంటే రోజుకి రెండు సార్లు సమాధి దర్శనం చేసుకుంటూ ఉండేవారు. అంటే వీరు మూడు సార్లు మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారి పారాయణ మూడు పారాయణలు పూర్తయ్యే వరకు వీరు సమాధి దర్శనానికి వీరిని అనుమతించలేదు. అంటే మనము అర్హులమైతేనే దత్తాత్రేయ స్వామి వారి సన్నిధికి రాగలం అని ఇక్కడ మనకి తెలియజేస్తున్నారు శ్రీ మొగలిచెర్ల దత్తాత్రేయ స్వామి వారు. ఓం నారాయణ ఆది నారాయణ.